ఏ సమస్య వచ్చినా బీసీలు కాదు, ఏ సమస్య వచ్చినా ఎస్సీలు ఎస్టీలు ఏదైనా పెద్ద సమస్య వస్తే ఆగమేఘాల మీద జీవోలు తీసుకుంటారు, క్యాబినెట్ పెడతారు, మండలిలో అసెంబ్లీలో చర్చ పెడతారు, కేంద్రానికి పంపిస్తారు, స్పెషల్ అడ్వకేట్స్ని అపాయింట్ చేస్తారు, అవసరమైతే స్పెషల్ పిటిషన్ వేసి బెంచ్ మీదకి తీసుకొచ్చేలాగా వాళ్ళ యొక్క రికమెండేషన్ అనొచ్చు, పలుకుబడిన అనొచ్చు, అన్నీ వాడతారు. పక్క రాష్ట్రాల నుంచి టాప్ టెన్ అడ్వకేట్స్ని తీసుకొస్తారు. మీకు ఇవన్నీ ఏమీ అవసరం లేదు. భారత రాజ్యాంగాన్ని అనుసరించి డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి మీకున్న రిజర్వేషన్ని రాజ్యాంగ విరుద్ధంగా అప్పటి ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం తీసివేస్తే నేనున్నానన్న రేవంత్ రెడ్డి గారు ఎందుకు రెండు నెలలు కాదు కదా ఇరవై నెలలు అవుతుంది దగ్గర దగ్గరగా, అయినా కానీ ఇంతవరకు పట్టించుకున్న నాదుడు లేదు మీకు. కానీ ఇప్పటికి బీజేపీ కానీ అటు కొన్ని పార్టీలు పరైమైన వేదికకు వచ్చి మేము సపోర్ట్ చేస్తాం అన్కండిషన్గా మీరు కలపాలని డిమాండ్ చేస్తున్నా కూడా ఎందుకు ఈ రాజకీయ నాయకుల్లో చలనం లేదు? బీసీ కమిషన్ ఒక విచిత్రమైన సంఘటన చెప్పాలి. రాములు గారి కమిషన్ వేశారు రెండు వేల పద్నాలుగులో, అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్. ఆ రిపోర్టు గాలికి వదిలేశారు. తర్వాత వకుళాభరణం కృష్ణమోహన్ గారు వేశారు, ఆ రిపోర్టు గాలికి వదిలేశారు. నిరంజన్ గారు వచ్చాక ప్రైమ్ నైన్ కథనాలతో ఒక కమిటీ వేశారు. కమిటీలో విచిత్రం ఏంటంటే నోటిఫికేషన్లో ఇరవై ఆరు కులాల కోసం కలపడానికి అభ్యర్థనలు వినతులు స్వీకరించారు. సేమ్ అఫిడవిట్స్ ఎప్పుడు రెండు రాములు గారి నుంచి మొదలు పెడితే మన నిరంజన్ గారి వరకు కూడా సేమ్ అఫిడవిట్స్, సేమ్ వినతి పత్రాలు, దాంట్లో మార్పు లేదు, చేర్పు లేదు. సరే, రాజ్యాంగ ఉల్లంఘన ప్రకారం తీసేశారు, కలపడం కోసం ఒక నోటిఫికేషన్ ఇచ్చారనుకుందాం. ఈ రిపోర్ట్ ఇంకా కూడా అటు సుప్రీంకోర్టుకి ఎవరు, రేవంత్ రెడ్డి గారికి ఎవరు, అసలు ఈ రిపోర్ట్లో ఏమని నిర్ణయం తీసుకున్నారో చెప్పరు. ఇంకా విచిత్రమైన సంఘటన ఏంటంటే, మనం మీరు చెప్పారు ప్రధాన కార్యదర్శి గారు శ్రీరామచంద్రమూర్తి గారు, మనం బీసీ కమిషన్కి వెళ్తే మీరు ఎంతమంది ఉన్నారో లిస్ట్ ఇమ్మని మిమ్మల్ని అడుగుతారు. ఇది ఎక్కడ రాజ్యాంగం అండి? ఒక గవర్నమెంట్ ఆఫీసర్స్, ఒక బీసీ కమిషను, చట్టబద్ధత ఉన్న సంస్థ, దాన్ని గవర్నమెంట్ నుంచి ఒక జీవో రూపంలో జిల్లా కలెక్టర్లకు కానీ ఎంఆర్ఓలకు కానీ ఆర్డీఓలకు కానీ ఇదిగో ఇలా పలానా ఇరవై ఆరు కులాలను ఈ లిస్టు పలానా ఫోర్టీన్ ఎయిట్ టూ థౌజండ్ ఫోర్టీన్లో బి అప్పటి గవర్నమెంట్ ఆఫ్ టీఆర్ఎస్ ఉన్నప్పుడు వాళ్లకు జీవోదారి ఈ కులాలను తీసివేశారు. యాజ్ ఆఫ్ now ఈ కులాలు ఎక్కడెక్కడ మండలాలు, జిల్లాలు, లేకపోతే పంచాయతీ ఏరియాలో తెలంగాణ మొత్తం జిల్లాలుగా ఒక రిపోర్ట్ ఇమ్మంటే వాళ్ళు ఆగమేఘాల మీద ఇస్తారు. ఇరవై ఆరు కులాలు ఎవరైతే ఉన్నారో రెండు వేల పద్నాలుగు పూర్వం ఇక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సబ్మిట్ చేసుకుని ఇమీడియట్గా గంటలో వస్తుంది. మనం ఇరవై రెండు లక్షలు అంటున్నాం సబ్జెక్టు కరెక్షన్, అది ముప్పై ఉండొచ్చా లేకపోతే పదిహేడు లక్షల ఎనభై వేలు ఉండొచ్చా, ఎంత ఉండొచ్చో తర్వాత విషయం. అది ఇవ్వడానికి కూడా తీసుకొచ్చి ఆ నెపం మీ మీద ఇచ్చేసి మీరు ఇస్తే మేము సుప్రీంకోర్టుకి ఇస్తాం, గవర్నమెంట్కి ఇస్తాం. ఇది ఎక్కడ పంచాయతీ, ఇది ఎక్కడ రాజ్యాంగం? అసలు చట్టాలు ఉన్నాయా? వీళ్ళని మోసం చేయడానికి ఈ మాటలు చెప్తున్నారా? కానీ ఇన్ని రోజులు సుప్రీంకోర్టు అంటే బెంచ్ మీదకి రావట్లేదు అనుకుందాం. ఇక్కడ తెలంగాణ ఉన్న బీసీ కమిషన్ కూడా రిపోర్ట్ గవర్నమెంట్ ఇవ్వడానికి ఆగమేఘాల మీద అన్నింటికి రిపోర్ట్ సబ్మిట్ చేస్తారు, మానవహారాలు చేస్తారు. ఫార్టీ టూ పర్సెంట్ కోసం యావత్ రాష్ట్రమే మొత్తం కదిలి ఒక తాటిపైకి వచ్చింది. దాంట్లో ఒక భాగం కదా ఇరవై ఇరవై ఆరు కులాల వాళ్ళు కూడా. ఏమంటారు దీని గురించి?
సార్ సార్ యాక్చువల్ గా చెప్పాలంటే మీరు చెప్పినట్లు ప్రతి ప్రభుత్వం కూడా అంటే దురదృష్టం రెండు వేల పద్నాలుగులో మాకు మొదలైంది గత బీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి. ఇంకా ఆశ్చర్యకరం ఏంటంటే అదే ప్రభుత్వం అంటే మమ్మల్ని తొలగించినటువంటి ప్రభుత్వమే మళ్ళీ రెండు వేల పదహారు కార్పొరేషన్ ఎన్నికలు వచ్చినప్పుడు మిమ్మల్ని కలుపుతామని చెప్పి మమ్మల్ని మభ్యపెట్టాడు. మళ్ళీ రెండు వేల పద్దెనిమిది జనరల్ ఎలక్షన్ వచ్చినప్పుడు కూడా అదే మాట చెప్పడం. స్వయానా కేటీఆర్ గారే పబ్లిక్ గా మీటింగ్స్ లోకి వచ్చి క్యాన్వా క్యాంపెయిన్ చేసినప్పుడు మీకు జరిగిన అన్యాయాన్ని మేము తప్పకుండా పూడ్స్తామని చెప్పి చెప్పడం. అంటే ప్రతి ప్రతినిధులకి రాజకీయ పార్టీలకి తెలుసు మీకు అన్యాయం చేస్తామని చెప్తున్నారు. ఎందుకంటే ఇవాళ మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా గత ఎన్నికల్లో అంటే అటు ఎంపీగా ఆయన పోటీ చేసినప్పుడు మల్కాజ్గిరి నియోజకవర్గం నుంచి పోటీ చేసినప్పుడు కానీ, అదేవిధంగా బీసీ అధ్యక్షుడిగా మొన్న జరిగిన జనరల్ ఎలక్షన్స్ లో కానీ రెండు వేల ఇరవై మూడులో కానీ మాట్లాడింది ఏంటంటే మీకు అన్యాయం జరిగింది, మీకు తప్పకుండా మా ప్రభుత్వం వస్తే రెండు నెలల్లో మీ సమస్యను పరిష్కరిస్తామని చెప్పడం. రెండు నెలలు మీరు అన్నట్టు రెండు నెలలు కాదు కదా, ఇరవై రెండు నెలలు గడిచిపోయింది. మరి మాట ఇచ్చిన ముఖ్యమంత్రి గారు దాన్ని నిలబెట్టుకుంటారో లేదనే ఒక దీంతో ఇవాళ ఉన్నాం. మీరు అడిగినట్లు ఏంటంటే ఇవాళ Jubilee election Jubilee Hills election లో ఈ మా ఎట్లాంటి పరిస్థితులు ఉంటాయంటే ప్రతి ఒక్కరు కూడా అభ్యర్థులు వారి వెనుక ఉన్నటువంటి వాళ్ళు ఫోన్ చేయడం, మీ యొక్క ఇన్ని ఓట్లు ఇన్ని వేల ఓట్లు ఉన్నాయి కదా, మీరు మీ వాళ్ళకి మాట్లాడండి మేము చేస్తామని చెప్పడమే కానీ స్వయాన అభ్యర్థి కానీ లేకపోతే రాజకీయ పార్టీ నుంచి కానీ మాకు సరైన హామీ అయితే మాకేమీ ఇప్పటికీ తగ్గట్లేదు. కాకపోతే ఏంటంటే వీళ్ళు మధ్యలో చెప్తా ఉన్నారు. ఆశ్చర్యకరం ఏంటంటే ఇంతటి సమస్యని మాకు ముఖ్యమంత్రి గారు ఇప్పటి వరకు మాకు మమ్మల్ని కలిసి మీ బాధలు ఏంటి, అసలు మీకు ఇచ్చిన మాట మేము నిలబెట్టుకుంటామని చెప్పేసి మళ్ళీ దాన్ని ఆ పునరుద్ధరించడం అన్నది ఇప్పటి వరకు జరగలేదు. అయితే ఇక్కడ ఇన్ని సంవత్సరాలు అంటే పదకొండు సంవత్సరాల కిందట జరిగినటువంటి మా యొక్క అన్యాయాన్ని మీరు మళ్ళీ ప్రజల్లోకి అలాగే ప్రభుత్వానికి చేరవేర్చేందుకు తీసుకొచ్చినటువంటి మీ యాజమాన్యానికి మాత్రం మేము హ్యాట్స్ ఆఫ్ సార్. ఎందుకంటే ఇప్పటి వరకు ఏంటంటే ఇప్పటి వరకు మాకు ఏ ఒక్క మీడియా నుంచి కానీ మాకు ఇంతటి సపోర్ట్ అయితే మాకు దొరకలేదు. సో ఇలాంటి సమస్య అంటే సామాజిక అన్యాయం, సామాజికంగా అన్యాయం జరిగేటువంటి సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి, ఈ సమస్యను ఎలాగైనా పరిష్కరించాలనేటువంటి మీరు తీసుకున్న దృఢ నిశ్చయం అనేది నిజంగా ఈ ఇరవై ఆరు కులాలు ఎప్పటికీ మీకు రుణపడి ఉంటారని మాత్రం మేము చెప్పగలం సార్. అదేవిధంగా ఏంటంటే ఇటీవల ఆ సార్ ఒక అత్యున్నత పదవి చేపట్టి రాష్ట్ర ప్రజల యొక్క అందరికీ తెలిసినటువంటి వ్యక్తి, ఒక సామాజిక స్పృహ ఉన్న వ్యక్తి, ఇవాళ మన సార్ పూర్ణచంద్రరావు గారు మా సమస్య మీద మాకు జరిగిన అన్యాయం మీద మాట్లాడటానికి, మాకు వెన్నంటి ఉండడానికి ముందుకు వచ్చినందుకు, ఈ ప్రతి వారం జరుగుతున్నటువంటి ఈ డిబేట్ లో పాల్గొన్నందుకు నిజంగా మేమందరం ఇరవై ఆరు కులాల తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. అయితే సమస్య ఏంటంటే ఇప్పుడు ప్రతి ఒక్కరికి తెలుసు, అన్ని రాజకీయ పార్టీలు తెలుసు, అన్ని రాజకీయ పార్టీలు ఇటు అన్యాయం చేస్తున్నటువంటి పార్టీ, మళ్ళీ న్యాయం చేస్తున్నటువంటి పార్టీ, మాటలు చెప్పడం తప్ప మాకు చేతలుగా అయితే ఏది కనిపించట్లేదనే ఒక ఇదే ప్రతి ఒక్క ఈ యొక్క సామాజిక వర్గాలు చెందినటువంటి ప్రతి ఒక్క ప్రజలకి ఆ తెలిసినటువంటి విషయమే. ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు. ఇప్పుడు ఎన్నికల్లో ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి, మాకున్నటువంటి ఆయుధాన్ని ఏ రకంగా ఉపయోగించాలి అన్నది ప్రతి ఒక్కరు ఆలోచన, ఒక చైతన్యం కలిగి ఉన్నారు. రానున్న కార్పొరేట్ ఎలక్షన్ లో ఈ చైతన్యం అనేది ఎంతటి పరిస్థితి తీసుకెళ్తుంది అన్నది ఈ యొక్క రాజకీయ పార్టీలు చవి చూస్తాయని చెప్పి చూస్తాయని చెప్పి గట్టిగా అయితే నేను చెప్పగలుగుతున్నాను సార్. ఎందుకంటే అన్యాయం అనేది ఒక పేదవాడికి జరిగింది. ఇన్ని కులాలు, పేద కులాలు నిజంగా ఎక్కడి నుంచి వచ్చి బ్రతుకు తెరువు కోసం ఇక్కడ వాచ్మెన్లుగా, సెక్యూరిటీ గార్డులుగా, పెయింటర్లుగా, కార్మికులుగా అనేక సెక్టార్లో ఎన్ని కొన్ని లక్షల మంది ఇవాళ ఇక్కడ బ్రతుకుతున్నారు. ఇవాళ ఏదో రాష్ట్రం విడిపోయిన ముందు రెండేళ్ళు మూడేళ్ళ ముందు ఎవరు కులాలు ఎవరు రాలేదు. గత అరవై డెబ్బై సంవత్సరాల నుంచి బ్రతుకు తెరువు కోసం వచ్చారు ఇక్కడికి. సో బ్రతుకు తెరువు కోసం వచ్చిన వాళ్ళు పొట్టన కొట్టడం అనేది ఈ రాజకీయ పార్టీలకి ఎంతటి తీవ్ర అన్యాయం చేకూరుస్తుంది అన్నది రానున్న కార్పొరేషన్ ఎలక్షన్ లో డెఫినెట్ గా ఈ ఇరవై ఆరు కులాల ప్రజ ప్రజలు, ఓటు హక్కుదారులు చవి చూపిస్తారని చెప్పి అయితే గట్టిగా నేను చెప్పగలుగుతున్నాను సార్. ఎందుకంటే దీని మీద చైతన్యం తీసుకురావడానికి ప్రతి సంవత్సరం మేము జరుపుతున్నటువంటి వనభోజనాల కార్యక్రమం కానీ, లేకపోతే ప్రతి ప్రాంతంలో జరుగుతున్నటువంటి మా యొక్క కుల సంఘాల మీటింగ్లు కానీ దీనికి నిదర్శనం. ప్రజల్లో చైతన్యం వస్తుంది. పేదవాడికి ఏంటంటే బ్రతుకు తెరువు కోసం వచ్చడానికి ఫస్ట్ పొట్టకూడి కోసం దానికోసం పనిచేస్తాడు. కానీ ఇదే పొట్టకూడి పొట్ట కొట్టడానికి వచ్చినటువంటి పార్టీని ఎవరు కూడా సహించరు, ఖచ్చితంగా బుద్ధి చెప్తారంటే నేను గట్టిగా చెప్పగలుగుతున్నాను సార్.
కానీ మీరేమో ఇక్కడికి బతుకు తెరువు కోసం వచ్చామంటున్నారు. భారతదేశ భూభాగంలో వేరే దేశం వాళ్ళు వస్తే వాళ్ళని శరణార్థులుగా హక్కును చేర్చుకుంటున్నారు. ఇది ఎక్కడ మరి? మీరు శరణార్థులా లేకపోతే బతుకు తెరువు కోసం వచ్చారా? మీరే డిసైడ్ చేసుకోవాలి.
అందరినీ హక్కును చేర్చుకుంటున్నారు. ఇదే రాజకీయ పార్టీలు సెటిలర్స్ అనే పదం లేదంటారు, ప్రతి పార్టీ అదే చెప్తుంది. కానీ వాళ్ళ సెటిలర్స్ ఈ ఒక్క ఇరవై ఆరు కులాలకు సంబంధించిన వాళ్ళ సెటిలర్స్ ఎన్నో వేల సంవత్సరాలు, వంద వంద సంవత్సరాల నుంచి దాదాపు ఇక్కడ వచ్చి శరణవాసాన్ని ఏర్పరచుకున్నటువంటి ఈ కులాలు సెటిలర్స్ ఎలా అవుతారు? ఒకవేళ సెటిలర్స్ అయితే ఈ రాజకీయ పార్టీ దానికి సరైన సమాధానం అయితే చెప్పాలి. ఎందుకంటే ఇవాళ అలాంటి సెటిలర్సే కదా ఇవాళ ఎమ్మెల్యే అభ్యర్థులుగా, ఎంపీ అభ్యర్థులుగా ఈ యొక్క రాష్ట్రంలో వెళ్తున్నారు. అంటే అధిక ధనిక కులాలకి ఎటువంటి సెటిలర్స్ అనే పదం లేదు, వాళ్ళకి ఎటువంటి ఇది లేదు.
రైట్.
కానీ బ్రతుకు తెరువు కోసం వచ్చినటువంటి ఈ పేద కులాలకు మాత్రమే ఇలాంటి అన్యాయం చేయడం అనేది ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అంత మంచిది కాదు. దీనికి ఖచ్చితంగా మేమైతే రానున్న కార్పొరేషన్ ఎలక్షన్ లో బుద్ధి చెప్తాం. ఇప్పుడు కూడా జరుగుతున్న ఉప ఎన్నికల్లో ఖచ్చితంగా మా యొక్క మాకున్నటువంటి ఓటు శాతం ఆలోచించే ఓటు వేస్తారు.
ఏంటి జూబ్లీ
ఎందుకంటే మాటలు చెప్పేసి దాటేసుకున్నటువంటి రాజకీయ పార్టీని మేము నమ్మాల్సిన పరిస్థితి లేదు. కాకపోతే కొంతవరకు అయితే మాకు ఆశ ఉంది. రేవంత్ రెడ్డి గారు చేతలు చేసే మనిషి, చేతలు చేసే ముఖ్యమంత్రి, దాన్ని మాట నిలబెట్టుకోవటం నమ్మకం అయితే కొంచెం మా ప్రజల్లో ఉంది.
మన శ్రీ శ్రీ శ్రీరామ్ శ్రీరామ్ గారు ఒక మాట చెప్పండి, జూబ్లీ సెలక్షన్లో ఇప్పుడు కాంగ్రెస్ అభ్యర్థి కానీ బీఆర్ఎస్ కానీ బీజేపీ అభ్యర్థులు మిమ్మల్ని ఏమైనా ఇరవై ఆరు కులాలను సంప్రదించారా అఫీషియల్గా? రెండు, సీఎంతో మాట్లాడే అవకాశం ఏమైనా ఉందా మీతోటి?
సార్ సార్ అభ్యర్థులు అభ్యర్థులు సంప్రదించలేదు కానీ అభ్యర్థులు వెనక తిరిగినటువంటి డివిజన్లో ప్రతి ఒక్క దగ్గర కూడా మాకు చెప్తున్నారు, మీకు లేదు లేదు మేము చెప్పారు కదా ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా దీన్ని అయితే మేము ముందుకు తీసుకెళ్తాం, ఆయన కల్పిస్తామని చెప్తున్నారు. కాకపోతే మాకేంటంటే సార్, డైరెక్ట్ గా ముఖ్యమంత్రి గారితో మాకు అపాయింట్మెంట్ అరేంజ్ చేసి మా యొక్క సమస్య మీద మాట్లాడగలిగే నాయకులు ఎవరైనా మాకు గట్టి హామీ ఇస్తేనే మేము నమ్మే పరిస్థితిలో ఇవాళ ఉన్నాం సార్.
రైట్
ఇవాళ జైగా మేము ఎన్ని మాటలు చెప్పినా వెనక ప్రజలు గమనిస్తున్నారు. ఈ ఓటు ఆయుధం అన్నది ఖచ్చితంగా దాన్ని ఆలోచించే ఉపయోగిస్తారని చెప్పి మేము గట్టిగా చెప్పగలుగుతున్నాం సార్.
రైట్ రైట్ మీతో మళ్ళీ మాట్లాడతాను. పూర్ణచంద్రరావు గారు నమస్కారం అండి.